Shalom, good morning. ఒక ప్రత్యేకమైన వీడియో ఈరోజు ఉదయం చూసాను నేను. అదేంటంటే, అమ్మ తేజ అనే ఒక అతను పాలకుల్లో మీటింగ్ ఏర్పాటు చేశాడు. ప్రజలు ఆ మీటింగ్కి చాలామంది తరలి వచ్చారు. వాస్తవంగా అతడు బొడ్డు కూడా ఓడని అరబడ్డోడు. బైబిల్లో ఏముందో వాడికి తెలీదు. దేవుని యొక్క ప్రత్యక్షత, అభిషేకం కావాలంటే చాలా టైం పట్టేస్తుంది. అంత టైము అతను ఇవ్వల, దేవుడికి ఇవ్వల. దేవుడికి అంత టైం ఇచ్చేవాడికి భార్య, కుటుంబం ఉంటే సాగడం, ఏకాంత ప్రార్థన, బైబిల్ స్టడీ, బైబిల్ని అర్థం చేసుకోవటం అంటే దేవుణ్ణి అర్థం చేసుకుంటాం, ఆ స్థితిలోకి వెళ్ళిపోవాలి. పైగా అతడు అరటిపళ్ళు ఇస్తున్నాడంట. అరటిపళ్ళు అరటిపళ్ళు ఇస్తే పిల్లలు పుట్టేస్తారా? విజయవాడలో కూడా ఒకడున్నాడు కాళిదాసు, వాడు కూడా అరటిపళ్ళు ఇస్తున్నాడు అని విన్నా నేను. అట్లా అరటిపళ్ళు ఏ వేదాంత గ్రంథాల్లో వ్రాయబడి ఉంది, లేక ఏ సినిమాల్లో పిల్లలు లేని వారికి అరటిపళ్ళు ఇచ్చారు? నేను చదువుకునే రోజుల్లో చాలా చిన్న వయసులో ఏదో ఒక పౌరాణిక సినిమాకి వెళ్ళా. వశిష్ఠుడి దగ్గరికి వచ్చారు కొంతమంది. ఆయన అరటిపళ్ళు ఇచ్చాడు. అరటిపళ్ళు ఇస్తే మీకు పిల్లలు పుడతారు, వెళ్ళిపోండి, ఇవి తినండి అంటే అవి తిన్నారు. బహుశా దశరథుడు అనుకుంటున్నాను నేను. సరే, ఆ విధంగా అక్కడ పిల్లలు పుడుతున్నారు. ఇక అది ఎవరు చెప్పాడో ఏంటో మనకైతే తెలియదు, కానీ వీడు అరబడ్డోడు కదా, అమ్మ తేజ అనేవాడు, వీడు అరటిపళ్ళు ఇస్తున్నాడంట పిల్లలు పుట్టడానికి. రెండో విషయం ఏంటంటే, అంటే కన్యక గర్భాన యేసు పుట్టాడు కనుక అదే విధంగా దేవుని మాట చొప్పున సెమెన్ కౌంటింగ్ జరగచ్చు, పెరగచ్చు, ప్రార్థన చేస్తే పెరగచ్చు. కానీ ఏంటంటే ఇది ఒక వ్యాపారంగా పెట్టుకొని ఈ విధంగా ప్రజల నుంచి దోసేసుకుంటున్నారు. ప్రజలు వెర్రోళ్ళు, వాళ్ళకేం తెలియదు. అందుకనే ప్రజల్ని, అమాయక ప్రజల్ని ఈ పాస్టర్స్ మోసం చేస్తున్నారు. ఇంకా ఇదేదో ఊరుంది, గుడు గుడివాడ నుంచి పామరెళ్ళే దారిలో ఏదో అడ్డాడ, అక్కడ శ్రీను అని ఒకడు ఉంటాడు.
అతడు ఒక ముప్పై ఐదు సంవత్సరాల క్రితం నేను బస్సు దిగుతున్నాను అన్న టైంలో అతడు వచ్చేవాడు నాకు, నా దగ్గరికి. బస్సు కోసం వెయిట్ చేసేవాడు నేను దిగుతానని. దిగ్గానే నా సూట్ కేసు తీసుకొని కమలంపాడు, ఆ నూతులపాడు తీసుకొని వెళ్ళేవాడు. ఆ విధంగా పరిచర్య చేసేవాడు నాకు. దానికి అదేదో సిలువు కొట్టి సిలువుకు మేకులతో కొట్టించుకున్నాడని, బూడిద మీద పోసుకుంటున్నాడని, గోని పట్ట కట్టుకున్నాడని ఏదో ప్రాప్కొని జరిగింది. ప్రజలు అతని దగ్గరికి తండోపతండాలుగా ప్రజలు వెళ్ళిపోతున్నాడు. అతను కూడా వందల కోట్లు ఆస్తులు సంపాదించేసి స్వస్థశాలని, ఆశాలని, ఈశాలని రకరకాల శాలలో పెట్టేసి క్రీస్తు రాయబారి అని పిలువబడుతున్నాడు ఇవాళ. అతనిలో ఏ విధమైన శక్తి సామర్థ్యతలు లేవు. దేవుడు ముందు సువార్తను ప్రకటించే జ్ఞానం ఇస్తాడు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. అరటిపళ్ళు ఇవ్వండి, అంజూరపు పళ్ళు, ఫిగ్ ఫ్రూట్స్ అనమాట ఇవ్వండి, బాదం కాయలు ఇవ్వండి, లేకపోతే మామిడి పళ్ళు ఇవ్వండి అని చెప్పలేదు. కనుక ఇది మోసం, ఇది సైతాన్ యొక్క పని. ప్రజలు గుర్తించాలి. అటువంటి చోట్లకి వెళ్ళొద్దు. మంచి దైవజనుడి దగ్గరికి వెళ్ళండి, వాక్యం వినండి. వాక్యము ద్వారా శుద్ధి చేయబడతారు. వాక్యం ద్వారా మీకు హీలింగ్ జరుగుద్ది, స్వస్థత జరుగుద్ది. మీ శరీరంలో ఉంటున్న బలహీనతలన్నీ పోయి మీ పిల్లలు పుట్టాలంటే సెమెన్ కౌంట్ వస్తుంది. రెండవది, మీకు పరిస్థితులు చక్కగా అనుకూలించి మీ వ్యాపారాలు కానీ, పిల్లల చదువులు కానీ, వివాహాలు కానీ, వీటన్నిటిలో కానీ, మీ ఉద్యోగాలు కానీ, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయని నేను తెలియజేస్తున్నాను. కనుక జిమ్మికులు చేసేవాళ్ళు చాలామంది ఈ రోజుల్లో మనకు కనిపిస్తూ ఉంటారు. అలాగే బెల్లంపల్లి బెల్లంపల్లి ప్రవీణ్, ప్రవీణు షారోన్. షారోన్ అంటే అర్థం తెలుసా మీకు? షారోన్ అంటే లెట్రిన్ అని అర్థం. లెట్రిన్ అంటే దొడ్లోకి వెళ్తున్నాను అంటాం కదా మనం, అదనమాట అర్థం. కనుక తెలియచో తెలియకో చర్చిలకి షారోన్ అని పెడతారు. రెండవది ఆడపిల్లలకు కూడా షారోన్ అని కూడా పెడతారు. నేను మొన్న ఒక వ్యక్తిని చూశాను, షారోన్ కుమార్ ఆడి పేరు, షారోన్ కుమార్.
అది అంటే దొడ్డికెళ్ళేవాడు అని అర్థం అనమాట. కనుక ఒక సందర్భంలో అది దేని గురించో చెప్పబడింది, అంటే గొర్రెల యొక్క మేత గురించి. అది సారవంతమైన భూమి అని. ఎందుకు సారవంతం అంటే పొద్దున్నే అందరూ ల్యాబొరేటరీకి వెళ్తారు కనుక అది సారవంతంగా ఎండి అది పెంట కసువుగా మారి కంపోస్ట్గా మారి అది ఎరువైంది. అక్కడ మరి చక్కగా అది లోయ కనుక వర్షాలు రావడం, నీళ్ళు నిలవడం, అక్కడ పద్మాలు, పువ్వులు, మేత అక్కడ విస్తారంగా పెరగటం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ వీళ్ళు ఎందుకు పెట్టుకుంటారు ఆ పేరు నాకు తెలీదు. అది అది దీవెనకరమైన పేరు అని వీళ్ళందరూ అనుకుంటారు, కానీ దాని భావం సరైనది కాదు అని నేను తెలియజేస్తున్నాను. వాళ్ళు కూడా అంతే, నువ్వు ప్రార్థన చేస్తే గుడ్డోడికి కళ్ళు వస్తాయి, అంటే కుంటోడికి కాళ్ళు వస్తాయి, మగోడు మాట్లాడతాడు, చచ్చిపోయినోడు కూడా బ్రతుకుతాడు అని పిచ్చ పిచ్చ మాటలు చెప్పేసి వాళ్ళు కూడా వేల కోట్లు సంపాదించారు ఇవాళ. ఆ విధంగా యేసుప్రభు ఒక మాట చెప్తారు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో. ఏమంటారంటే, పీనుగలు ఎక్కడ ఉన్నానో ఎక్కడున్నాయో ఎక్కడుంటాయో అక్కడ రాబందులు చేరతాయి అంటాడు. రాబందులు అంటే బైబిల్ ట్రాన్స్లేషన్లో బైబిల్ ట్రాన్స్లేషన్లో గద్ద అన్నాడు, కానీ గద్ద కాదు, మట్ట అనమాట. మట్ట అంటే రాబందు, రాబందు చేరుద్ది అనమాట. పీనుగులు ఉన్న చోట రాబందు చేరుద్ది. ఆ విధంగా మరి ఇవన్నీ పీనుగులే. ఇది అరటిపళ్ళు, అంజూర పళ్ళు, అంటే ఆ కుంటోడు నడవటం, మోగోడు మాట్లాడటం, ఈ పిల్లలు లేనివాడికి పిల్లలు కలగడం, ఇవన్నీ కూడా పీనుగులు చేసే పనులు అనమాట. పీనుగు పనులు, శక్తిహీనమైనవి, జీవం లేనివి. కనుక వీటికి పరుగులెద్దని నేను చెప్తున్నాను. నేను పాదాల దగ్గర నేర్చుకోండి, దేవుడి పాదాల దగ్గర ప్రార్థన చేయండి, కూర్చోండి, విన్నవించుకోండి, గంటల తరబడి దేవునితో సహవాసం చేయండి. దేవుడు మిమ్మల్ని కరుణిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అమ్మతేజ మళ్ళీ ఈరోజు అంతర్వేదిపాలెం వెళ్ళాడంట. అంతర్వేదిపాలెం అక్కడ ఏదో చర్చి యానివర్సరీ డే అనుకుంటా, దానికి జీడిఎం వాళ్ళు, గోదావరి డెల్టా మిషన్ వాళ్ళు, వాళ్ళు సిగ్గుండొద్దా? అటు గోదావరి డెల్టా మిషన్కి నూట యాభై సంవత్సరాల చరిత్ర దాటి ఉంది. కెనేడియన్ బ్యాప్టిస్ట్ మిషన్ కంటే కూడా, బ్యాప్టిస్ట్ సంఘాల కంటే కూడా ముందు స్థాపించబడిన సంఘం అది గోదావరి డెల్టా మిషన్. అయితే వాళ్ళు కూడా సిగ్గు లేకుండా ఈ అరబడ్డోళ్ళని పిలిపించుకొని ఏదో చెప్తా ఉన్నారు. ఆడు పొడి పొడి మాటలు చెప్తున్నాడు. అందరు చేతులు ఎత్తండి, దేవుని స్తుతించండి, అది చేయండి, ఇది చేయండి, వంగోండి, కూర్చోండి, మోకరించండి, ఈ పిచ్చి పిచ్చి మాటలన్నీ కూడా చెప్తున్నారు. కనుక ఇవి కూడా చేయనవసరం లేదు. మనం దేవునికి యథార్థమైన రీతిలో మనం జీవిస్తూ ఉంటే దేవుడు మనం కరుణిస్తాడు, కృప చూపుతాడు, మనల్ని ఆశీర్వదిస్తాడని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి మనం రెండు రోజుల తర్వాత మళ్ళీ కలుసుకుందాం. షాలోమ్.